హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొంబాయి రవ్వతో వడియాలు చేస్తున్నాను. తయారీ విధానం చూద్దాం రండి. ఒక అర కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. సోజీ అని కూడా అంటారు. ఈ రవ్వ గ్లాస్తో కొలత వేసుకొని మనం తీసుకోవాలి. ఒక గ్లాసు, కరెక్ట్గా రెండు గ్లాసులు అయింది. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పెద్ద గిన్నె తీసుకొని దీంట్లో ఒక గ్లాసు రవ్వకి తొమ్మిది గ్లాసులు నీళ్లు వెసరు వేసుకోవాలి. నీళ్ళైతే ఎక్కువే వేసుకోవాలి, తక్కువైతే చిక్కదనం తొందరగా చిక్కబడిపోయిద్ది. ఎక్కువ వేసుకోవడం వల్ల ఇబ్బంది అయితే లేదు. ఇంకొంచెం సేపు ఉడికిద్ది రవ్వ బాగా. నీళ్ళైతే వేసేసానండి, పద్దెనిమిది గ్లాసుల నీళ్లు. ఇవి పక్కన పెట్టుకొని దీంట్లోకి ఎండుమిర్చి, జీలకర్ర మిక్సీకి వేసుకోవాలి. అది చూపిస్తాను. ఒక ఏడు ఎండుమిర్చి, జీలకర్ర వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇది మొత్తము బాగా మిక్సీకి వేసుకోవాలి. స్టవ్ మీద నీళ్లు పెట్టేశానండి. అవి కొంచెం బాగా వేడెక్కాలి. అప్పటి వరకు ప్లేట్ వేద్దాం. ఈ ఈ వేసవి కాలంలో వడియాలు అనేవి చాలా రకాలుగా వేస్తుంటారు. చాలా మందికి కొన్ కొలతలు అనేది తెలీదు. కొంతమంది ఏంటంటే తెలిసి తెలియక వేస్తుంటారు. ఈ కొలతలతో కనుక వడియాలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మనకు ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా చూసి ఎంత వేయాలి అనేది, రవ్వకి ఎంత, రవ్వ ఎంత, ఒక గ్లాసు రవ్వకి నీళ్లు ఎన్ని గ్లాసులు వేసుకోవాలి మొత్తం చూసి చేసుకోవచ్చు సింపుల్గా. నీళ్లు మరిగాయో లేదో చూద్దాం. ఈ విధంగా ఉన్నప్పుడు వేసుకోవచ్చండి. కొంచెం వేడయ్యాయి. ఎక్కువ వేడైనా తొందరగా ఉండలు కట్టేసిద్ది రవ్వ. ఇప్పుడు వేసి కలుపుదాం.
ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే గడ్డలు కట్టేసిద్ది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ వేయాలండి. కల్లుప్పు కూడా వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే మరీ ఉప్పుగా అయిపోతాయి వడియాలు ఎండిన తర్వాత. దీని తర్వాత ఎండుమిర్చి జీలకర్ర మిక్సీకి వేసాను, ఇది కూడా అందులో వేసుకోవాలి. బాగా కలిసేటట్టు కలపాలి. సన్నటి మంట మీద ఇలా ఉడకబెట్టుకుంటే రవ్వ అనేది బాగా ఉడుకుతుంది. ఇలా కలుపుతూ ఉడకబెట్టాలి. ఒక పదిహేను నిమిషాలకి చిక్కదనం వచ్చిద్ది. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచ కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకొని ఇంకా దింపుకోవాలి. కొంచెం చిక్కబడిందండి. ఇంకో ఒక ఐదు నిమిషాలు ఇలాగే చేస్తుంటే కొంచెం చిక్కబడిద్ది. మంచి సువాసన జీలకర్ర వేయడం వల్ల అసలుకి ఎంత బాగా ఉందో, మంచి సువాసన వెదజల్లుతుంది. చిక్కబడిందండి, సరిపోయిద్ది ఇంత మాత్రము. చూడండి, ఇంకా చల్లారిన తర్వాత ఇంకా మరీ చిక్కబడిద్ది. స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక కాటన్ చీర మీద చీర బాగా తడిపి నీళ్లు లేకుండా పిండేసి ఒక ఒక ప్లేస్లో వేసి ఇది వేసుకోవాలి. అప్పుడు బాగా వస్తాయి వడియాలు అనేది. ఇది చల్లారిన తర్వాత వేయాలండి, వేడి మీద వేస్తే పలుచగా అయిపోయిద్ది. చల్లార్చుకుంటున్నాను. ఇలా ఎక్కువ ఉండడం వల్ల లేట్ అయిద్దండి చల్లారడము, అందుకని ఒక గిన్నెలో తీసుకుంటున్నాను పక్కన. ఇది త్వరగా చల్లారిద్ది. ఒక సగం గిన్నె తీసి పెట్టుకుంటే తొందరగా చల్లార్చుకొని వేయచ్చు.
కొంచెం చల్లారిందండి, గోరువెచ్చగా. మరి అంత చల్లార్చకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవచ్చు. వేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. వడియాలు నిన్న ఉదయం వేసానండి. నిన్న ఈరోజు బాగా ఎండిపోయాయి. చూడండి ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఎలా తీయాలో చూడండి. ఈ విధంగా నీళ్ళైతే చల్లేసి ఒక రెండు నిమిషాలు ఉంచనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత తీయాలి. వడియాలైతే కొంచెం నానాయి. ఈ విధంగా తీసుకోవాలి. సింపుల్గా వచ్చేస్తాయి. ఇలా క్లాత్ ఇలా తీసుకొని ఈ విధంగా పూర్తిగా అన్నీ వచ్చేస్తాయి. నీళ్ళలో కొంచెం నీళ్లు చల్లి నానబెట్టాం కదా. వడియాలు మొత్తం తీసేసాను. ఇవి రేపు ఒకసారి సాయంత్రం వరకు ఎండబెట్టాలి. ఎండబెట్టి ఇంకా డబ్బాకి తీసుకుంటే బాగుంటాయండి. బొంబాయి రవ్వతో వడియాలు తయారైపోయాయి. సింపుల్ అండి, మీరైనా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.